అయితే పెట్రా స్టీల్ డోర్స్ నెల్లూరులో ఒక కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాం, సెక్యూరిటీ ట్రెండ్ అంటున్నారు. అసలు ఏంటి పెట్రా స్టీల్ డోర్స్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాయి?
యాక్చువల్గా మేము పెట్రా స్టీల్ డోర్స్ లాంచ్ చేసి త్రీ మంత్స్ అయింది ఈ Nellore district. So throughout Nellore డిస్టిక్లో we are already supplying the doors. Already మాకుండే స్టోర్స్ హైదరాబాద్, విజయవాడలో ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి స్టోర్స్. I hope నెల్లూరులో కూడా, నేను పుట్టి పెరిగింది కావలి, బట్ నెల్లూరులో కూడా మన బ్రాంచ్ లాంచ్ చేస్తే ఇక్కడ నన్ను తొ- తొందరగా ఆదరిస్తారన్న ఉద్దేశంతో ఇక్కడ బ్రాంచ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ డోర్
చూడడానికి వుడెన్ లాగే ఉంది, వుడ్ వుడ్ లాగా ఉంది,
చూడ్డానికి వుడ్ లాగా ఉంటుంది, but looks like totally frame మొత్తము మీరు టచ్ చేసినా కూడా ఎక్కడా కూడా ఐరన్ ఫీల్ ఉండదు, కనిపించదు.
కనిపించదు లేదు.
Totally made with galvanized iron.
ఆహా,
You can see the locks.
Okay
ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో ఇంటి అనేది మన కల, హౌస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది మన డ్రీమ్. అందులో main door with bedroom doors with luxurious feel ఉండడం కోసం మనం ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసాం. ఇక్కడ ఇం- మనతో కన్స్ట్రక్షన్ ఫినిష్ చేసేటప్పుడు టోటల్ ఆర్చ్ స్ట్రక్చర్ ఇస్తారు మనకి. మొత్తం వాల్ కేర్ పట్టి వాళ్ళ ఆ, లోపల వర్క్స్, ఇంటీరియర్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మన డోర్ తీసుకెళ్ళి అలా ఫిక్స్ చేస్తాం, అంతే.
ఓకే, జస్ట్ డోర్ తీసుకెళ్ళి ఫిక్స్ చేస్తాం.
అంతే. ఇంకా అంతకు మించి తీసుకు ఫిక్స్ చేస్తాం. ఇంకా ఇంకా no no any other charges, with safety locking systems, దారబంధం setting మొత్తం విత్ ఫ్రేమ్ టోటల్గా తీసుకెళ్ళి డిస్ప్లేలో మనం ఫిక్స్ చేస్తాం వాళ్ళకి.